హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ మహారాష్ట్ర స్పెషల్లో ఇలా వంకాయ, ఆలుగడ్డ అలాగే బఠానీతో కలిపి మంచి గ్రేవీ కర్రీ అండి. రోటీలోకి అయితే నిజంగా చాలా బాగుంటుంది. అలాగే మనం అన్నంలో కూడా పెట్టుకొని తినొచ్చు. ఇది కొద్దిగా సూప్ టేస్ట్తో చాలా బాగుంటుంది అనమాట. నేను మహారాష్ట్రలో 3 ఇయర్స్ ఉన్నాము. అప్పుడు మా ఇంటి ఓనర్ ఆంటీ చేసినప్పుడల్లా నాకు ఇచ్చేదనమాట. మంచి టేస్ట్తో భలే ఉంటుంది కూర అయితే. ఈ కూర మీకు కూడా చేసి చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. దీనికి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. కూరగాయలన్నీ మంచిగా నూనెలో వేగితేనే మనకి కూరకి మంచి రుచి అనమాట. నూనె కాగిన తర్వాత కాస్త జీలకర్ర, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు అన్నిటిని వేసి మంచిగా వేగించుకోండి. ఇవి ఒక 80% వరకు ఉల్లిపాయలు అలాగే మిరపకాయలు వేగిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు కూడా వేసేసుకోవాలండి. ఇవి కూడా పచ్చిదనం పోయేంత వరకు మంచిగా వేగించేసుకొని తర్వాత 2 మీడియం సైజు ఆలుగడ్డల్ని పొట్టు తీసి మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నానండి. అలా వేయడం వల్ల అది ఆక్సిడైజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మీడియం సైజులో కట్ చేస్తే కర్రీకి చాలా బాగుంటుందన్నమాట. మనకు ఈ ఆలుగడ్డలు పంటి కింద తగులుతూ మంచి రుచి వస్తుంది. అందుకని మీడియం సైజులో కట్ చేసి వేసేసుకోండి. ఇవి ఇందులో వేసి ఒక 2 నిమిషాలు అయితే మంచిగా వేయించుకోవాలి. పైన కాస్త రంగు మారుతుంది అనుకున్నప్పుడు మనం దీంట్లోకి మటర్ వేసుకోవాలండి. అదే అండి, పచ్చి బఠానీని వేసేసుకోవాలి. ఇలా చూసారా, ఇప్పుడు మంచి రంగు మారింది. అలాగే పైన కొంచెం క్రిస్పీగా అయినట్టు కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మనం మటర్ వేసుకోవాలండి. ఇవి ఒక 150 గ్రామ్స్ వరకు ఉంటాయండి మటర్. వీటిని కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ కూరలో మటర్ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా కర్రీస్లో వేసుకోవడం వల్ల, అలాగే ప్రతి కూరలో కూడా ఈ సీజన్లో చలికాలంలో పచ్చి బఠానీ ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి మంచిగా వేయండి. ఇది చాలా హెల్త్కి మంచిది, మంచి ప్రోటీన్ ఉంటుంది. ఒక గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళకే కాస్త ప్రాబ్లం అవుతుంది, కానీ మిగతా వాళ్ళందరూ ఈజీగా తినేయచ్చు అనమాట. ఇప్పుడు బఠానీ కూడా కాస్త వేగిన తర్వాత నేను ఒక 200 గ్రాముల వంకాయల్ని ఇలా ఒక్క వంకాయలో 4 ముక్కలు లేదా 6 ముక్కలు చేసుకోవాలండి. అలాగని బాగా లావుగా ఉండకూడదు, మీడియం సైజులో ఉండేలాగా 6 ముక్కలు చేసేసుకొని వీటిని ఇందులో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వెంటనే కాస్త ఉప్పు వేసేయండి, ముక్క నల్లబడకుండా ఉంటుంది. ఇవంతా మంచిగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక్క 10 నిమిషాలు వేయించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడుతుంది, లేదా ఒకవైపే వంకాయ ఎంత వేగిపోతుందనమాట. అందుకని మధ్య మధ్యలో మూత తీస్తూ మంచిగా కలిపేసుకుంటే చూసారా ఎంత బాగా పచ్చి బఠానీ వేగింది కదా. అలాగే వంకాయ కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక మీడియం సైజు టమాటోలు మూడింటిని వేసుకున్నానండి. వీటితో పాటుగా కాస్త ఉప్పు, కాస్త కారం, అలాగే కాస్త జీలకర్ర పొడి కూడా వేసేసుకున్నానండి. జీలకర్ర పొడి ఇలా టమాటోస్ వేసుకున్నప్పుడు వేసుకోవడం చాలా మంచిది. ఈజీ డైజెషన్ కూడా యూజ్ అవుతుందన్నమాట. మటర్ కూడా వేసాం కాబట్టి డైజెషన్ మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. టమాటా మగ్గిపోయిన తర్వాత మనము దీంట్లోకి కాస్త ధనియాల పొడి అలాగే కాస్త గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకోవాలండి. చూసారా టమాటో ఎంత మంచిగా మగ్గింది అని. ఇది కూడా కర్రీ దగ్గరగా ఉండాలి అనుకున్న వాళ్ళకు ఇది పర్ఫెక్ట్ అండి. ఇలాగే దగ్గరగా ఉంటే మనకు చిక్కగా ఉండి కర్రీ బాగుంటుంది. లేదు అనుకున్న వాళ్ళు కొద్దిగా ఇలా వాటర్ వేసుకోవాలండి. మహారాష్ట్రియన్ వాళ్ళైతే కొంచెం సూప్ లాగానే తింటారు. నాకు అలాగే నచ్చింది, నేను అందుకనే అదే విధంగా చేసి చూపిస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత ధనియాల పొడి అలాగే గరం మసాలా కూడా వేసేసుకొని ఇంకొక 5 నిమిషాలు మంచిగా మసలనిస్తే నీరు ఉడికింది అంటే ఈ కర్రీలో ఉన్న గుణాలన్నీ నీటిలోకి వచ్చేస్తాయి. కాబట్టి అప్పుడు మనం దీనిపైన ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉండే మహారాష్ట్రియన్ స్టైల్ ఆలుగడ్డ వంకాయ బఠానీ కూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా ఉందని నాకైతే కమెంట్ చేసి చెప్పండి ఖచ్చితంగా. ఇదైతే చపాతీలోకి చాలా బాగుంటుంది, అలాగే అన్నంలో కూడా అద్దరిపోతుంది అనమాట. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.